నిన్న బస్సు యాక్సిడెంట్లో ముగ్గురు కూతుళ్ళని కోల్పోయిన ఆ తండ్రి మాటలు విని మనం అందరం కూడా కన్నీళ్ళు పెట్టుకున్నాం. కన్న తండ్రి ప్రేమ అంటే ఇంతే కదా, ఆడపిల్లల్ని ఇంత ప్రేమగా చూసుకున్నాడే, తను తిని తినక పాపం పిల్లలకి ఇంత బాగా చదివించి ఇంత ప్రేమగా చూసుకున్నాడని ఆ కుటుంబం గురించి మనం అందరం బాధపడ్డాం. వికారాబాద్ జిల్లాలో ఒక ఆయనకి భార్య చనిపోయింది, ఒక్కతే కూతురు, గారాబంగా పెంచాడు. తల్లి లేని లోటు లేకుండా కూతుర్ని చక్కగా పెంచి పెద్ద చేసి ఒక ఇంటికి ఇచ్చి చక్కగా పెళ్లి చేశాడు. అయితే పెళ్లి చేసినప్పుడు ఆ అమ్మాయికి పెద్దగా కట్న కానుకలు ఏమీ ఇవ్వలేదంట. ఎందుకంటే ఈయన దగ్గర 2 ఎకరాల పొలం ఉంది, ఇల్లుంది, రేపొద్దున ఏదున్నా ఇంకా ఆ అమ్మాయికే కదా, ఒక్కతే కూతురు కదా అన్నట్టు అత్తింటి వాళ్ళు కూడా ఏమీ మాట్లాడకుండా చక్కగా పెళ్లి చేసుకున్నారు. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆయనకు భార్య లేదు, ఇంకా ఊర్లోనే ఆయన ఇంట్లో ఆయన ఉంటూ చక్కగా ఆయన పనులు ఆయన చేసుకుంటున్నారు. అయితే తరచుగా అల్లుడు కూతురు వచ్చి తండ్రి మీద గొడవ వేసుకోవడం మొదలుపెట్టింది. నాకు నీ దగ్గర ఉన్న 2 ఎకరాల పొలం నాకు ఇప్పుడు రాసి ఇచ్చేసేయి, నాకు చాలా అవసరాలు ఉన్నాయి, నువ్వు ఎందుకు రాయట్లేదని చెప్పేసి ఇంకా అస్తమాను రావడం, తండ్రితో గొడవ వేసుకోవడం ఇలా జరుగుతూ ఉండేది. అయితే చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుసు, వింటూనే ఉన్నారు. ఇంకా తండ్రి కూతుళ్ళు గొడవ ప్రతి కుటుంబంలోనూ ఉండే గొడవలే అని చెప్పేసి వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇక్కడ అల్లుడు ఎవరైతే ఉన్నాడో కూతురికి బాగా ఎక్కేసి పంపించేవాడంట. మీ నాన్న నీకు కట్నం ఏమీ ఇవ్వలేదు కదా, అంతా నీదే కదా ఆస్తి, వెళ్ళు నువ్వు వెళ్ళి రాయించి తెచ్చుకో, ఎందుకు ఊరుకుంటావని చెప్పేసి అత్తింటి వాళ్ళు భర్త కలిసి ఆ అమ్మాయికి బాగా ఉసుకొల్పోయేసరికి నిన్న తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రితోటి గొడవ వేసుకుంది. నువ్వెందుకు నాకు రాయట్లేదు, అంతా నాదే కదా, ఇంకా నువ్వు ఎన్నాళ్ళు దాచిపెట్టుకుంటావని చెప్పేసి నాకు ఇప్పుడే రాసిచ్చాయని గొడవ వేసుకునేసరికి తండ్రి రాయనని నిరాకరించారు. అంటే తండ్రి ఎందుకు రాయలేదు అని అంటే ఈ అల్లుడి ప్రవర్తన సరిగ్గా లేకపోవచ్చు, లేదు అని అంటే వీళ్ళ మీద నమ్మకం లేకపోవచ్చు, కూతురు ఈ రకంగా వచ్చి గొడవ చేస్తుంది అని అంటే నేను ముందే ఆస్తి రాశాను అని అంటే రేపొద్దున్న నన్ను చూడరు, ఇంకా నాకు ఈ తిండి కూడా పెట్టకుండా బయటికి గెంటేస్తారని ఆయనలో ఏదో భయం అనేది పుట్టి కూతురికైతే ఆస్తి రాసివ్వలేదు. ఇంకా కూతురు వెళ్ళి ఇంకా ఆయనతో గొడవ వేసుకుని ఇంకా ఇద్దరి మధ్యన వాదన జరిగేసరికి పెట్రోల్ పోసి ఆయనకు అగ్గిపుల్ల గీసి అంటించేసింది. ఆయన గట్టిగా కేకలు పెట్టి అరుస్తుంటే చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళందరూ వచ్చి చూసేసరికి ఏమైంది ఏమైంది అని అంటే మా కూతురు పెట్రోల్ పోసి అంటించేసిందని చెప్పేసి ఆ తండ్రి చెప్పారు. వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు వచ్చారు, ఆ కూతుర్ని అల్లుడిని అరెస్ట్ చేశారని చెప్తున్నారు. అది కేసు అయ్యింది. అయితే ముందు ఆయన్ని ఆ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తే ఇక్కడ కాదు, గాయాలు బాగా ఉన్నాయి, పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, హైదరాబాద్ గాంధీకి తీసుకువెళ్ళండి అని అంటే ఆయన గాంధీ హాస్పిటల్కి తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఎంతైనా కొంచెం వయసు పెద్ద వయసు వాళ్ళకి ఇలా కాలిన గాయాలని అంటే అవి తగ్గడానికి సమయం కూడా పడుతుంది. డాక్టర్లు అన్నారు 25% కాలేయి, ఈ గాయాలు తగ్గడానికి కొంత సమయం పడుతుంది, ఇప్పుడు ప్రస్తుతం అయితే నిలకడగా బాగానే ఉన్నారని చెప్పేసి డాక్టర్లు చెప్పారు. అంటే కూతురు చూడండి ఎంత దుర్మార్గంగా ప్రవర్తించిందో. నిన్నేమో కన్న తండ్రి ఆ ముగ్గురు ఆడపిల్లల కోసం అల్లాడిపోయి ఆరాటపడిపోయి పాపం ఏడుస్తుంటే ఆ సంఘటన చూసి బాధపడ్డాం. ఈ రోజున ఆస్తి కోసం కూతురు తండ్రి పైన పెట్రోల్ పోసి అంటించేస్తుంటే ఈ సంఘటన చూసి కన్నీళ్ళు పెట్టుకున్నాం. అంటే పెళ్ళిళ్ళు అయ్యే వరకు కూతుళ్ళు ఒక రకంగా ఉంటారు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక రకంగా ఉంటారు. ఆ తండ్రికి ఏమన్నా ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలుండి అయ్యో నాకు కాదులే అక్కకి ఇచ్చేస్తాడేమో, చెల్లెలకి ఇస్తాడేమో, అన్నయ్యకి ఇస్తాడేమో, తమ్ముడికి ఇస్తాడేమో అని అనుకుంటే పోనీ ఈ అమ్మాయిలో భయం పుట్టి నాకు ఇవ్వకుండా వాళ్ళకి ఇస్తాడని భయపడచ్చు. తీరా చూస్తే అక్కడ ఉన్నది ఒక్కతే కూతురు. ఆయన చనిపోయాడనంటే మొత్తం ఆమెకి ఆస్తే వస్తుంది. ఇంకా ఆ మాత్రం దానికి తండ్రి మీదకి వెళ్ళి గొడవ పడాల్సినంత అవసరమే ఉంది. ఈ కూతురుకి సపోర్ట్గా వెనకాల అత్తింటి వాళ్ళు భర్త, వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళి మీ నాన్న దగ్గర అడిగి తెచ్చుకో, 2 ఎకరాల పొలం రాయించుకని చెప్పేసి భర్త కూడా ఆమెకి సపోర్ట్గా వెనకాల నిలబడ్డాడు. వెళ్ళి ఈ రోజున అగ్గిపుల్ల గీసి అంటించింది. ఇప్పుడు అది కేసు అవుతుంది, అరెస్ట్ చేసి లోపల వేయడమో ఏదో చేస్తారు. ఇప్పుడు ఆ తండ్రి ఆస్తి ఇస్తాడా? ఇంకొక్క రూపాయి కూడా ఇవ్వరు. చుట్టూ ఉన్న గ్రామస్తులు కానీ ఎవరైనా సరే ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దంటారు. ఆ తండ్రి ఏం చేయాలంటే ఏ ట్రస్టులకో ఏ అనాథాశ్రమాలకో రాసేయాలి, శుభ్రంగా హాయిగా వెళ్ళి అక్కడే ఉండాలి. వాళ్ళే చక్కగా చూస్తారు ఇంకా చివరి రోజుల వరకు. ఇలాంటి దుర్మార్గుల దగ్గరికి వచ్చి ఉన్నారనుకోండి చివరి రోజుల్లో ముందుగానే ఏదో ఒకటి వేసి చంపేస్తారు. ఆస్తి తీసుకున్న తర్వాత ఏమీ చేయకుండా వదిలేసి అమ్మయ్య చచ్చేళ్ల దరిద్రం వదిలిందని చంకలు గుద్దుకుని సంతోషంగా ఉంటారనమాట. అమ్మ లేకపోయినా నాన్న నన్ను ఇంత బాగా పెంచాడే, నాన్న మీద ఎందుకు ఇలా తగు వేసుకోవడం అని ఆ అమ్మాయి మనసులో ఎంత కూడా లేదు అని అంటే మరి అది ఎంత దుర్మార్గురాలండి. కొంతమంది ఏమో కూతుళ్ళు చక్కగా తల్లిదండ్రులను చూసుకునే వాళ్ళు మనకు కనబడుతూ ఉంటారు. కొంతమంది చూడండి ఇలా దుర్మార్గంగా ఆస్తి కోసం దెబ్బలాడే వాళ్ళు కూడా కనబడుతూ ఉంటారు. మొన్న కూడా గతంలో చూసాం, ఇద్దరు అక్క చెల్లెలు ఆస్తి కోసం తల్లి చనిపోయినా సరే శవాన్ని 2 రోజుల పాటు ఇంటి దగ్గరే గుమ్మంలో పెట్టుకున్నారు. నీ దగ్గర ఉన్న బంగారం తీసుకురా, ఆస్తి కాగితాలు తీసుకురా, లెక్కలన్నీ చెప్పు, అప్పుడే దహన కార్యక్రమాలు చేస్తానని ఇద్దరు అక్క చెల్లెళ్ళు మీడియా దాకా వచ్చారు. ఆస్తుల కోసం ఆడపిల్లలు ఏ రకంగా కొట్టుకుంటున్నారో చూడండి. ఆడపిల్లలకి ఎక్కువ ప్రేమ ఉంటుందని మనమందరం అనుకుంటాం కానీ ఇగో ఇలాంటి దుర్మార్గంగా కూడా ఉంటారు. బయట నుండి వచ్చిన అల్లుడు కూడా ఉసిగొలిపి వెళ్ళి నీ ఆస్తి తెచ్చుకొని వీళ్ళని రెచ్చగొడుతున్నారు. కొంతమంది అల్లుళ్ళు చూస్తే ఎంత ముచ్చటేస్తుందో, కొడుకుల కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉన్నారు అత్తమామని. కానీ కొంతమంది దుర్మార్గులు ఈ రకంగా ఉంటారనమాట. అందుకే కోసం తల్లిదండ్రులు పాపం ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా సరే ఒక్క కొడుకైనా ఉండాలి. ఒక్క కొడుకు ఉన్నాడని అంటే వాడు తిట్టినా కొట్టినా ఏం చేసినా వాడి చూరు కిందే అలా పడి ఉండొచ్చు. చివరి రోజుల్లో తలకొరువు పెట్టేది కూడా వాడే. ఎవడో బయటవాడు అల్లుడి రూపంలో వచ్చి పిచాచిల్లాగా పీడించి ఆస్తులు పట్టుకెళ్తాడు కానీ మన మీద వాడికి ఎందుకు ప్రేమ ఉంటుందని ఈ తల్లిదండ్రులు కూడా పాపం మగపిల్లల కోసం ఆరాట పడుతూ ఉంటారు. వాడు చూసినా చూడకపోయినా ఏదో రోజు వాడే పెడతాడులే అని ఆశతోటి వాడింట్లోనే ఉండొచ్చు అని అన్న ఇదితోటి పాపం తల్లిదండ్రులు కొడుకుల కోసం ఆరాట పడుతూ ఉంటారు. చూడండి, అక్కడ ఉన్నది ఒక్కతే కూతురు. తండ్రికి చక్కగా ప్రేమగా చూసుకుని ఇంత ముద్ద పెట్టి తండ్రితో ప్రేమగా ఉంటే ఆ అమ్మాయికి కదా మొత్తం అంతా. కానీ ఇచ్చేదాకా కూడా ఆగకుండా తండ్రి మీద ఈ రకంగా గొడవకు వెళ్తుందని అంటే అక్కడ తండ్రిని ఏ రకంగా మనశ్శాంతి లేకుండా చేసిందో చూడండి. నలుగురు పిల్లలు ఉన్న కుటుంబాల్లో కొట్టుకుని చచ్చే వాళ్ళని చూసి మనశ్శాంతి లేకుండా బాధపడే తల్లిదండ్రులు చూసాం. ఒక్క కూతురు ఉండి కూడా ఆ కూతురుతో కూడా ప్రశాంత జీవితాన్ని గడపకుండా పాపం ఆయన్ని ఇంత మానసికంగా ఏడిపించిందని అంటే దీన్ని మరి ఏం చేయాలి? ఇలాంటి కూతురుకి అసలు ఎలాంటి పేరు పెట్టాలి? అంటే వీళ్ళకి మనుషుల కంటే, మానవ సంబంధాల కంటే, కన్న ప్రేమల కంటే కూడా ఆస్తే ముఖ్యమైపోయింది. డబ్బు, బంగారం, ఆస్తులు ఎకరాలు ఎకరాలు రాయించేసుకోవాలి, మనమే అనుభవించాలి, మన పిల్లలు అనుభవించాలని వీళ్ళ ఆరాటం. అంటే వాళ్ళు కష్టపడి సంపాదించిన వాళ్ళు ఎటుపోయినా పర్వాలేదు, రేపొద్దున వీళ్ళ కుటుంబంలో వీళ్ళ పిల్లలు కూడా అలాగే చేశారనుకోండి, మరి వీళ్ళ బతుకులు కూడా ఇలాగే అవుతాయి కదా. అంటే కన్న తండ్రి మీద పెట్రోల్ పోసి అంటించింది అని అంటే దాని అసలు చేతుల, మనస, రాయ, అసలు దానికి ఎన్ని గుండెలు చెప్పండి. కన్న కూతురే ఇలా చేసిందని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే సంఘటన అనమాట. ఇలాంటి వాళ్ళని తీసుకువెళ్ళి లోపల వేయాలి, బయటకు వదలకూడదు. ఇప్పుడు ఆ తండ్రి ఆస్తి ఇస్తాడా అండి ఇంత జరిగిన తర్వాత? అస్సలు ఇవ్వడు. ఇప్పుడు ఆ తండ్రి ఏం చేయాలంటే చక్కగా శుభ్రంగా ఏ అనాథాశ్రమాలకో ఏ ట్రస్టులకో ఆస్తిని రాసేసి శుభ్రంగా వాళ్ళ దగ్గర ఉండాలి. ఈ కూతురు ఇప్పుడు ఏమంటుందంటే నేను ప్రేమగా చూసుకుంటాను, ఇంకా ఏదో జరిగిపోయింది జరిగిపోయిందని ఎంత బతిమలాడి తండ్రిని తీసుకువెళ్ళినా రేపొద్దున ఏదో ఒకటి వేసి ఏదో ఒకటి చేసేసి మొత్తానికి తండ్రి బాధ వదిలిచ్చేసుకుని ఆస్తి మొత్తం పాడేసుకుంటుంది. మనసులో ఇంత కుళ్ళున్నది రేపు ఏమీ చేయదని గ్యారంటీ ఏముంది? ఈ రోజుల్లో కూతుళ్ళు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఆస్తులే ముఖ్యం తప్ప అమ్మా నాన్న ఏమీ ఇలాంటి ప్రేమలు ఏమీ లేవు. పోనీ ఏదో దెబ్బలాడి నోరేసుకుని తిట్టి ఏదో ఎప్పుడు లాగానే కేకలు వేసుకుంటే అది వేరే విషయం. ఇప్పుడు అలా పెట్రోల్ పోసి అంటించిందంటే ఆ కాలిన గాయాలు ఆ వయసులో ఆ పెద్ద ఆయనకి ఎప్పటికి మానాలి? ఆయన పాపం లేచి తిరిగే పరిస్థితి ఉంటుందా? ఆయన పనులు ఆయన చేసుకునే పరిస్థితి ఉంటుందా? ఇప్పుడు ఆయన ఆ వయసులో కాలిన గాయాలతో అలా మంచం మీద ఉంటే ఎవరు చేసి పెట్టేవాళ్ళు ఉంటారు? ఎవరు అన్నం పెట్టేవాళ్ళు ఉంటారు? ఆ అత్త మామకు కానీ అల్లుడికి కానీ కొంచెమైనా బుద్ధి ఉందా? అమ్మ తప్పు ఇలా చేయకూడదు, ఆయనకు నువ్వు ఒక్కదానివే కూతురు కదా, ఏదో ఒక రోజు నీకే ఇస్తారు, కన్న తండ్రిని అలా అనకూడదని వీళ్ళు చెప్పడం పోయి ఎదురు ఈవిడకు ఉసుగొలిపి వెళ్ళి నీ ఆస్తి తెచ్చుకో అని చెప్పేసి కూతురును ఉసుగొలిపి పంపించి తండ్రి మీద ఈ రకంగా చేయించారు. అంటే ఈ రోజుల్లో పిల్లల కనాలన్నా భయపడే పరిస్థితి వచ్చింది. వాళ్ళని పెంచి పెద్ద చేయడం కోసం మనం నానా తంటాలు పడి ఆరాటపడి రూపాయి రూపాయి దాచి వాళ్ళకి ఆస్తులు కూడబెడుతూ ఉంటే చివరి రోజులు వచ్చేసరికి కూతుళ్ళైనా సరే కొడుకులైనా సరే ఈ రకంగా చేస్తున్నారు. ఏ ఇంత ముద్ద అన్నం పెట్టి ఆయన రోజు వెళ్ళే వరకు ఆగలేకపోతున్నారా? ఆయనే ఇస్తాడు కదా, ఈ అల్లుడికైనా బుద్ధి ఉండాలి కదా, ఒక్క ఆయనకి అన్నం పెట్టలేరా? అంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారో చూడండి. చుట్టుపక్కల వాళ్ళు కూడా చూసి చెప్తున్నారంట, ఈ అమ్మాయి ఎప్పుడు వస్తుంది, నాన్న మీద కొట్లాడి దెబ్బలాడి వెళ్తుంది, ఆస్తి రాసియమని మేము ఎప్పుడూ లాగానే అరుచుకుంటున్నారులే అని అనుకున్నాం, కానీ ఈ రకంగా పెట్రోల్ పోసి అంటిస్తుందని మేము అనుకోలేదని ఆ చుట్టుపక్కల గ్రామస్తులు కూడా చెప్తున్నారు. ముందుగానే పిల్లలకు ఆస్తులు ఇస్తేనేమో ఒక రకంగా తీసేసుకుని మొత్తానికి బయటకు గంటేసి వృద్ధాశ్రమాల్లో పడేస్తున్నారు. ఏ ఆస్తి ఇవ్వకుండా చివరి రోజుల దాకా ఉందామని అంటే గొడవలు పెట్టేసి ఈ రకంగా ఏదో ఒకటి చేసి చంపేస్తున్నారు. ఇచ్చినా ఒక బాధే, ఇవ్వకపోయినా ఒక బాధే. నలుగురు పిల్లలు ఉన్న కుటుంబాల్లోనూ తగువులు ఉన్నాయి, ఒక్కళ్ళే పిల్లలున్న ఇంట్లోనూ కూడా తగువులు ఉన్నాయి. లింగులు ఇట్టుకోమంటే ఒక్క కూతురుంది, అది కూడా తండ్రిని ప్రశాంతంగా ఉండనివ్వలేదు. చూడండి చివరి రోజుల్లో ఆయనకి ఎంత బాధ, ఎంత నరకం. అంత ఆస్తి ఉండి కూడా మనశ్శాంతి లేని జీవితాన్ని గడిపే పరిస్థితి వచ్చింది. అత్తమామకైనా బుద్ధి ఉండాలి కదా, అయ్యో రేపొద్దున మన పిల్లలు మనల్ని ఇలాగే చేస్తే మన పరిస్థితి ఏంటి, మనం కూడా ఆ వయసు వాళ్ళమే కదా, అమ్మ తప్పు ఇలా చేయకూడదని అత్తింటి వాళ్ళైనా చెప్పాలి కదా.
అంటే ఎంత రాళ్ళులాగా ఉన్నారో చూడండి మనుషులు. మానవ సంబంధాలు అనేవి పోయాయి. ఆస్తి, డబ్బు, బంగారాలు వీటి మీదే ప్రేమలు చూపెడుతున్నారు. కానీ మన సొంత వాళ్ళు, రక్త సంబంధికులు, కన్న ప్రేమలు ఇలాంటివి లేవు. తోడబుట్టిన వాళ్ళ మధ్యన ఎలాగో గొడవలు ఉన్నాయి, అవి ప్రతి కొంపలోనూ చచ్చాయి. కానీ ఇలా కన్న తల్లిదండ్రుల మీద కూడా ఇలాంటి పగలు ప్రతీకారాలని తీర్చుకుంటున్నారు. తండ్రి మీద ఇంత దారుణంగా ప్రవర్తించిన కూతురికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు. శుభ్రంగా ఏ ఆశ్రమాలకు రాసేసి ఆయన ప్రశాంతమైన జీవితం బయట వాళ్ళ దగ్గర గడిపితేనే మంచిది. ఈ కూతుర్ని అల్లుడిని మాత్రం అస్సలు నమ్మకూడదు.